Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు నేను మీకు ఇన్స్టెంట్గా టమాటా పచ్చడి ఎలా చేయాలో చూపిస్తానండి. మన ఇంట్లో నిల్వ పచ్చడి లేనప్పుడు ఎక్కువ శ్రమ లేకుండా చాలా తక్కువ టైంలో వంట రాని వాళ్ళు కూడా చాలా సులభంగా చేసుకుంటారు. ఇలా గనక చేస్తే నిల్వ పచ్చడి రుచి వస్తుంది. మరి ఎలాగో చూసేద్దాం రండి. ముందుగా ఒక పావు కిలో పండిన టమాటాలను తీసుకుంటున్నానండి. ఇక్కడ మీరు కావాలంటే అరకిలో అయినా తీసుకోవచ్చు. నేను కొంచెమే చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. మిగిలిన టమాటాలను కూడా అలాగనే మొత్తం కట్ చేసి ఒక ప్లేట్లోనికి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోనికి ఒక 1.5 స్పూన్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందో అవ్వలేదో ఒకసారి చెక్ చేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. వీటిని ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఇవి త్వరగా మగ్గడానికి దీనిలోనికి ఒక స్పూను సాల్ట్ వేస్తున్నాను. వీటిని మరొకసారి ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి ఇవి బాగా మెత్తగా ఉడికేంత వరకు మనం బాగా ఉడికించుకోవాలి. చూడండి, కొంతసేపటి తర్వాత మనకి టమాటాల్లో నుంచి ఫుల్గా వాటర్ వచ్చాయి. వాటర్ వచ్చి టమాటా కూడా 80% ఉడికిపోయింది. మరి కొంచెం సేపు ఉడికించుకుంటూ ఇప్పుడు దీనిలోనికి ఒక 5 వెల్లుల్లి రెబ్బల్ని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను పెద్ద సైజు తీసుకున్నానండి, చిన్నవైతే ఒక 10 తీసుకోండి. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని ఈ మొత్తాన్ని కలుపుకొని మొత్తం బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపి పెట్టిన తర్వాత మరొకసారి మూత పెట్టి బాగా ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి చూద్దాము మనం మొత్తం ఉడికిందో ఉడకలేదో. చూడండి, చూడడానికి మనకి టమాటాలు మొత్తం అన్నీ బాగా ఉడికిపోయాయి కదా. చూడండి, చింతపండు కూడా బాగా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారించుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మొత్తం కలుపుకుంటూ పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ జార్లో యాడ్ చేసిన తర్వాత ఇంతకుముందు మనం మగ్గడానికి ఒక స్పూన్ సాల్ట్ వేసాం కదా, మరలా మరొక స్పూన్ని సాల్ట్ యాడ్ చేసుకొని 2 స్పూన్ల కారం తీసుకుంటున్నాను. ఉప్పు కారం ఈక్వల్గా తీసుకోవాలండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని మరలా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోనికి ఒక ఫుల్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని దానిలోనికి ఎండుమిర్చి, అదేవిధంగా కొంచెం పోపు దినుసుల్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీనిలోనికి కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పచ్చడిని యాడ్ చేసుకొని కొంచెం పసుపు యాడ్ చేసి ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి.
మనకి ఈ పచ్చడి మొత్తం ఉడకాలంటే దానిలో మనం వేసిన ఆయిల్ మొత్తం రిలీజ్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని దీనిలోనికి 2 స్పూన్ల ఉప్పు కారం తీసుకుంటున్నాను. వీడియో క్లిప్ మిస్ అయిందండి. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలి అంటే మొత్తం గ్రైండ్ చేసేటప్పుడే కారంని సాల్ట్ని యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే టేస్ట్ చూసి యాడ్ చేసుకోవాలి. నేను అందుకని ఫస్ట్ కొంచెం తక్కువగా తీసుకున్నాను, ఇప్పుడు సరిపడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ మొత్తం బాగా ఉడికించుకోవాలి. ఫైనల్గా దీనిలోనికి వేయించిన మెంతిపొడిని యాడ్ చేసుకుంటున్నాను. మెంతిపొడి స్కిప్ చేయొద్దండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అది వేయడం వల్లనే మనకి నిల్వ పచ్చడి టేస్ట్ వస్తుంది, రుచి కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా స్లోగా ఆయిల్ అనేది మనకి పచ్చడి నుండి రిలీజ్ అవుతుంది. అప్పటి వరకు మనం ఈ పచ్చడిని ఉడికించుకోవాలి. ఈ విధంగా చేసుకున్న పచ్చడి మనకి ఒక 10 డేస్ పాటు బయట ఉంటే నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 మంత్స్ వరకు అయినా కానీ నిల్వ ఉంటుంది. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలోనే వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఈ పచ్చడి రెసిపీ మీకు గనక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.